రంగురంగుల అడవిలో చెట్లు ఆకాశాన్ని తాకుతూ, పక్షులు మధురమైన గీతాలు ఆలపిస్తూ జంతువులన్నీ సంతోషంగా ఉండేవి. ఈ అడవిలో ఒక చిన్న కోతి కూడా ఉండేది. అది ఎప్పుడూ చెట్ల మీద గెంతుతూ అడవి రహస్యాలని అన్వేషిస్తూ ఉండేది. ఒకరోజు కోతి తన స్నేహితురాలైన పిల్లితో నీటి చెరువు దగ్గర సరదాగా మాట్లాడుతూ ఉండగా చెరువులోని నీరంతా మురికిగా మారిపోయి ఉండడం గమనించింది. జంతువులు దాహం తీర్చుకునే మంచినీటి చెరువులు కలుషితమై ఉన్నాయి. అప్పుడే అడవిలో కొంత దూరం నుండి అసాధారణ శబ్దాలు కూడా వినిపించాయి. జంతువులన్నీ భయపడుతూ, ఏంటి ఈ శబ్దాలు
అయ్యో, ఏంటి ఈ శబ్దాలు? అయ్యయ్యో, ఈ రోజు అడవిలో ఏదో జరుగుతుంది. ఇక్కడ నుంచి అందరూ పారిపోండి
అని అన్నాయి. కోతి ఇంకా పిల్లి ఆ శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో చూడడానికి వెళ్ళాయి. అక్కడ మనుషులు చెట్లను కోస్తూ కనిపించారు. ఇదంతా చూసిన కోతి అన్నది,
ఈ మనుషులు మన అడవిని నాశనం చేస్తున్నారు. తాగడానికి ఉపయోగించే నీటిని కూడా మురికిగా మార్చేశారు. ఇక్కడ కూడా మమ్మల్ని ప్రశాంతంగా జీవించనివ్వరేమిటి?
పిల్లి ఆందోళనతో అన్నది,
అరెరే, మన అడవికి పెద్ద ముప్పు వచ్చింది. ఈ విషయం అన్ని జంతువులకు తెలియజేయాలి. పద, తొందరగా.
బాధపడుతున్న కోతి ఇంకా పిల్లి అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. అడవిలోని జంతువులు సమావేశమైన స్థలానికి చేరుకున్నాయి. అడవిలో జరుగుతున్న ప్రకృతి వినాశనం గురించి కోతి మాట్లాడసాగింది.
ఇలాగే కొనసాగితే త్వరలోనే మనం ఈ అడవిని వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
అలా జరగక ముందే మనం ఏదైనా మంచి మార్గం కనుగొనాలి.
అయితే అందరం కలిసి ఒక ఉపాయం ఆలోచిద్దాం.
ఏదైనా మంచి ఆలోచన చేద్దాం.
మరుసటి రాత్రి అన్ని జంతువులు ఒక పెద్ద చెట్టు కింద సమావేశమయ్యాయి.
మనుషులు మన ఇళ్లను నాశనం చేస్తున్నారు.
అవును, వాళ్ళు మన ఆహారాన్ని కూడా దొంగిలిస్తున్నారు.
అందరూ ఆందోళనలో ఉండగా,
ఈ మనుషులు చాలా తెలివైన వారు, కానీ వాళ్ళు ఆ తెలివిని ఇలా అడవుల నాశనానికై ఉపయోగిస్తున్నారు. నిజంగా ఇది చాలా బాధాకరం.
మనం వాళ్ళని ప్రేమతో, దయతో ఒక పాఠం నేర్పించాలి. అవును అవును
అవును అవును,
సరిగ్గా చెప్పావు, సరిగ్గా చెప్పావు.
మనం మనుషులను భయపెట్టకుండానే స్నేహంగానే మార్చగలం. నాకు ఒక ఆలోచన తట్టింది. మనుషుల పిల్లలు అడవిలోకి ఆడుకోవడానికి వస్తారు కదా, అప్పుడు మనం వాళ్ళతో స్నేహం చేసి అడవి యొక్క అందాన్ని, జంతువుల యొక్క మంచితనాన్ని వాళ్ళకి క్లుప్తంగా వివరిద్దాం. వాళ్ళు తమ తల్లిదండ్రులకు చెప్పి వాళ్ళ మనసు మార్చగలరు కదా. ఎలాగో బయట ప్రపంచం ఈ మనుషులు కలుషితం చేసేశారు. కనీసం ఈ అడవిని, ఈ ప్రకృతినైనా కాపాడుకుంటే అదే మాకు సంతోషం.
ఈ ఆలోచన అందరికీ నచ్చింది. కొన్ని రోజుల తర్వాత పిల్లలు అడవిలోనికి ఆడుకోవడానికి వచ్చారు. కోతి చెట్ల మీద గెంతుతూ పిల్లలకి పళ్ళు, పుష్పాలు అందించడం మొదలుపెట్టింది. పిల్లి తన మృదువైన బొచ్చుతో పిల్లలను ఆకర్షించి వాళ్లతో ఆడుకుంది. ఇతర జంతువులు కూడా ఎలాంటి హాని చేయకుండా సంతోషంగా వారందరిని చూస్తూ ఉన్నాయి. పక్షులు, కుందేళ్లు గెంతులు వేస్తూ ఆనందించాయి. కొన్ని రోజులకు పిల్లలకు అడవిలోని జంతువులు, పక్షులతో బలమైన స్నేహం ఏర్పడింది. మీరంతా ఈ నీటితోనే దాహం తీర్చుకుంటున్నారా? పైగా చెట్లన్నీ కొట్టేశారు. ఏమిటి ఇదంతా?
ఇదంతా మీ మనుషులు చేసిన ప్రకృతి వినాశనం.
ఏమిటి మీరు చెప్పేది నిజమా? మీరు మా వల్ల ఎంత కష్టాలు పడుతున్నారా?
అవును మిత్రమా, చెట్లను నాశనం చేశారు. మంచి నీటిని కూడా మురికిగా మార్చేశారు.
మా జంతువులకు మరియు పక్షులకు మంచినీరు కూడా కరువైంది.
ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మనుషుల వల్ల మాకు కష్టాలే తప్ప ఏ ఒక్క రోజు కూడా మేము సంతోషంగా గడిపిన రోజే లేదు.
ఎలాగో బయట ప్రపంచం ఈ మనుషులు కలుషితం చేసేశారు. కనీసం ఈ అడవిని, ఈ ప్రకృతినైనా కాపాడుకుంటే అదే మాకు సంతోషం.
జంతువులు, పక్షుల మాటలు విన్న పిల్లలకు బాధతో నోట మాట రాలేదు.
అయితే ఇప్పటి నుంచి ఈ అడవిని సంరక్షించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇది మీకు మేము ఇస్తున్న మాట.
ఇక పైన మీరు ఎలాంటి ఆందోళన పడకండి, మీకు మేమున్నాం. పిల్లల మాటలతో జంతువులు, పక్షులు చాలా సంతోషించాయి. పిల్లలు తమ ఇళ్లకు వెళ్లి తల్లిదండ్రులకు అడవి జంతువుల గురించి, అడవి అందాల గురించి, ఈ ప్రకృతి వినాశనం జరిగితే భవిష్యత్తులో వచ్చే అన్ని మార్పుల గురించి వివరించారు. అమ్మా, ఈ అడవిలో జంతువులన్నీ ఎంతో మంచివి.
నీవు చెప్పింది నిజమే. మనుషుల కంటే అడవిలో ఉండే జంతువులే మంచివి.
అవునమ్మా.
నాన్నగారు, మీరు రేపటి నుంచి అడవిలో చెట్లు కొట్టడం మానేయండి. పాపం ఆ అడవిలో నివసించే జంతువులకు చాలా కష్టంగా ఉంది. మీ తోటి వారికి కూడా చెప్పి ఇకపై ఎవరూ ఆ అడవిలో చెట్లు కొట్టకుండా ఆపండి.
పిల్లలు తమ ఇళ్లలో ఇలా చెప్పడంతో ఊర్లో కొంతమంది అడవికి వెళ్లడం మానేశారు. కాని మరికొందరు ఇదంతా సర్వసాధారణమే, దీనితో మనకి నష్టమేముంది అనుకుంటూ అడవికి వెళ్తున్నారు. అప్పుడు చెట్టు కింద కూర్చున్న శ్రీనివాసుల్ని సుబ్బారావు చూడడం జరిగింది.
ఏం శ్రీనివాస, ఈరోజు అడవికి రాలేదే?
లేదు సుబ్బారావు, ఇక నుండి అడవికి వెళ్ళి ఆ పచ్చని చెట్లను నరకడం మానేయాలనుకుంటున్నాను.
ఏంటి శ్రీనివాస, ఇక నుండి అడవికి వెళ్ళడం మానేశావా?
అవును, అడవిలోని ఆ పచ్చని చెట్లను నరికేయడం వల్ల మన అడవులను మనమే నాశనం చేసుకుంటున్నాము. ఇది సరైన పద్ధతి కాదు సుబ్బారావు. నిన్న రాత్రి నా కొడుకు అడవి గురించి, అందులో నివసించే జంతువుల గురించి, అవి మన వల్ల పడే బాధల గురించి క్లుప్తంగా వివరించాడు. అప్పుడు నాకు అనిపించింది, బహుశా ప్రకృతి వినాశనంలో నేను కూడా ఒక భాగం అయ్యానేమోనని. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను.
ఏంటి శ్రీనివాస, పిల్లల మాటలు విని నువ్వు కూడా ఇలా అంటే ఎలా?
అలా కాదు సుబ్బారావు, నీకు నేను క్లుప్తంగా వివరిస్తాను విను. అడవిలోని పచ్చని చెట్లను నరికేయడం వల్ల మన అడవి వనరులను మనమే నాశనం చేసిన వాళ్ళం అవుతాం. మన పిల్లలకు, వాళ్ళ తర్వాత తరాలకు మంచి గాలిని, మంచి నీటిని మన చేతులారా మనమే దూరం చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు మనం అనుభవిస్తూనే ఉన్నాము కదా, సకాలంలో వర్షాలు పడక, పంటలు పండక ఎంత కరువుతో అల్లాడిపోతున్నామో. అంతెందుకు, తాగడానికి కూడా మంచినీరు లేక పక్క ఊరికి వెళ్ళి మంచి నీళ్లు తెచ్చుకొని తాగాల్సిన పరిస్థితి మనకు కలిగింది. కట్టెలను కొట్టి ఆ ఆ కట్టెలను అమ్ముకొని మన జీవితం ఇలాగే సాగిపోతుంది. మన పిల్లలది, వాళ్ళ తర్వాత తరాల వారి పరిస్థితి ఏమిటి? ఒకసారైనా ఆలోచించావా? ఒకసారి నీ మనసుతో నువ్వే ఆలోచించు. నేను చెప్పిన దాంట్లో అర్థం ఉందా లేదా అని నీకే అనిపిస్తుంది.
అవును శ్రీనివాసు, నీవు చెప్పింది నిజమే. కానీ అడవి వనరులతోనే కదా ఇప్పటిదాకా మనం జీవనం సాగించాం. ఇప్పుడు అది మానేస్తే మరి మన పూట గడిచేది ఎలా?
అలా కాదు సుబ్బారావు, మనం ఇక నుండి ఈ చెట్లను కొట్టి కట్టెలను అమ్ముకోవడం మానేసి అదే అడవిలో రకరకాల పంటలను వేసి వ్యవసాయం చేద్దాం. కొత్త మొక్కలను నాటుదాం. తద్వారా మనం నరికిన మొక్కలకు, మన వల్ల బాధపడ్డ ఆ జంతువులకు కొంతైనా న్యాయం చేసిన వాళ్ళం అవుతాం.
సరే శ్రీనివాస, నువ్వు ఇంతగానం చెప్తున్నావు కాబట్టి నువ్వు చెప్పినట్టే చేద్దాం.
అప్పటినుండి ఊరివాళ్లు అడవి దరిదాపుల్లోకి వెళ్లడం మానేశారు. కొన్ని రోజుల తర్వాత గ్రామస్తులంతా కలిసి అడవిలోనికి వచ్చి జంతువులను, పక్షులను చూశారు.
మీరు మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అంటే మీరు ఇప్పుడు మమ్మల్ని ఇక్కడి నుంచి తరిమేస్తారా? అయ్యో, మా ఆవిడ ఇంకొన్ని రోజుల్లో గుడ్లు పెడుతుందే. దయచేసి మా పరిస్థితిని అర్థం చేసుకోండి మనుషుల్లారా.
అరే రే, అలా కాదమ్మా, నువ్వు వింటే కదా ఇంత పెద్ద సమస్య వచ్చి పడిందే. ఒక నిమిషం ఆగు.
దయచేసి మా అడవిని ఏమీ చేయకండి, మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం.
నా ప్రియమైన జంతువులారా, ఇక నుండి మీరు ఏమాత్రం దిగులు పడకండి.
మరి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఆడపక్షి ఇలా అడుగుతుండగా,
మీరు మాతో ఇటు రండి. ఇది మీరు చేసిన పనే.
ఆ మాటతో గ్రామస్తులంతా ఆశ్చర్యపోయారు.
మనం చాలా పెద్ద తప్పు చేశాం. ఈ అడవిని ఎలాగైనా కాపాడుకోవాలి.
ఇక నుండి ఈ అడవిని మా సొంత తల్లిలాగా మేము కాపాడుకుంటాము. ఈ అడవిలోని అన్ని వన్య ప్రాణులకు మేము తోడుంటాము.
సరే సరే, ఇక పదండి, చీకటి పడుతోంది. రేపొద్దున మొక్కలను తెచ్చి అడవిలలో నాటాలి కదా.
గ్రామస్తులు చెప్పినట్టే మొక్కలు నాటడం, చెరువులను శుభ్రం చేయడం మొదలుపెట్టారు. అడవి మళ్ళీ మునుపటిలా పచ్చగా రంగురంగుల పుష్పాలతో కూడా నిండిపోయింది. జంతువులు, పక్షులు ఆనందంగా, ఆహ్లాదకరంగా జీవించడం మొదలుపెట్టాయి. ఇందులో నీతి ఏంటంటే, మనుషులు తెలివైనవారు, కానీ ఆ తెలివిని ప్రకృతిని కాపాడడానికి ఉపయోగిస్తే మరింత బావుంటుంది. ప్రకృతిని ప్రేమించడం, అడవి వనరులను కాపాడడం, జంతువులపై దయగా ఉండడం, ఎండాకాలంలో పక్షులకు నీళ్లు పెట్టడం మానవత్వం యొక్క అసలైన లక్షణం కదా. ఈ కథలో మనుషులు ఏం తప్పు చేశారు? మీరు మీ పరిసరాలలో అడవిని కాపాడడానికి ఏం చేయగలరు? చెట్లు నాటటం, చెరువులు శుభ్రం చేయడం, ప్లాస్టిక్ వినియోగం తగ్గించడం, పైనున్నవన్నీ చేయడం.